నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తుపానుగా మారనుంది. గడిచిన 6 గంటల్లో గంటకు 9 కిలోమీటర్ల వేగంతో కదులుతున్న తీవ్ర వాయుగుండం శనివారం నాడు బలహీనపడి ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ చెన్నై వైపు వెళ్లనుంది. ప్రస్తుతానికి ట్రింకోమలికి 240 కిలోమీటర్లు, నాగపట్నానికి 330 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 390 కిలోమీటర్లు, చెన్నైకి 430 కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఆ తర్వాత శ్రీలంక సరిహద్దుల్లో తీరం దాటుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఫెంగల్ తుపాన్ ప్రభావంతో ఏపీలోని దక్షిణ కోస్తాలోనూ 3 రోజుల పాటు అక్కడక్కడా భారీ వర్షాలు, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో శుక్ర, శనివారం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల విస్తారంగా తేలికపాటి మోస్తరు వర్షాలు పడనున్నాయి. దక్షిణ కోస్తాలో తీరం వెంబడి గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వెల్లడించింది. ఫెంగల్ తుపాన్ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు కోనసీమ అన్నదాతల గుండెల్లో గుబులు రేపుతోంది ఈ తుపాన్. కోనసీమ జిల్లాలో 2 రోజులుగా వాతావరణం మారింది. వందలాది మంది రైతులు పొలం బాట పట్టి చేతికి అందివచ్చిన పంటను కాపాడుకునేందుకు యత్నిస్తున్నారు. నేలంతా పసిడి పంట విరబూసినట్లుగా పండిన పంట చేతికి రాకుండా పోతుందేమోనని భయపడుతున్నారు. చేతికి అందివచ్చిన పంట ఎక్కడ నీటిపాలవుతుందోనని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.